యానం నియోజకవర్గం ఇక మంచి రోజులు రానున్నాయని ఎలుక పెండింగ్ లో ఉన్న గోదావరి వరద పరిరక్షణ గట్టుకు సంబంధించి ఫైల్ పై పుదుచ్చేరి గవర్నర్ ఆమోద ముద్ర వేయడం జరిగిందని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు వివరించారు ఈ ప్రతిపాదన పుదుచ్చేరి ప్రభుత్వం నుండి కేంద్రంకు పంపడం జరుగుతుందని వాటికి సంబంధించిన అంశాలను ఢిల్లీ ప్రతినిధి మీడియాకు వివరించారు మనం ఎదురుచూస్తూ ఉన్నాం ఆ రోజుని పాండిచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న కిరణబేడి గారు ఆరు ఆరు రెండు వేల పద్దెనిమిదిలో మనకి శాంక్షన్ అయిన ఫ్లెడ్ వాళ్ళని ఒక నియోజకవర్గానికి నూట ముప్పై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం ఇది భావీం కాదు ఈ స్కీమ్కి ఇవ్వకూడదన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్కి ఆవిడ ఫోన్లోనూ రిటర్న్గా కూడా పంపించడంతో ఒక్కొక్క ట్రిప్కి మనం ఒకసారి ఆంధ్ర ఎన్ఓసి తీసుకోమని రెండోసారి బెనిఫిట్ రేష్ కా కాస్ట్ని మళ్ళా మళ్ళీ కొత్తగా చేయమని చెప్పేసి ఒకటి అలాగే పాండిచ్చేరి గవర్నమెంటు ఫైనాన్స్ కాన్ఫరెన్స్ని ఇవ్వమని చెప్పేసి ఒకటి అలాగే ఇంకొకసారి ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ తీసుకోమని ఒక ఆరు నెలలకి ఆరు నెలలకి ఒక్కొక్క కుర్రీ వేసి ప్రాజెక్ట్ రాకుండా ఇక్కడ నుంచి భారత ప్రభుత్వం కోరిన విధంగా పేపర్ను పంపకుండా చేశారు మొన్న జనవరి తొమ్మిది అనగా లాస్ట్ ఇయర్ జనవరి తొమ్మిదో తారీఖుకి బెనిఫిట్ కాస్ట్ రేస్లో మరలా కొత్తగా ఒక సంవత్సరం నుంచి అన్ని డిపార్ట్మెంట్లతోటి జరిగిన నష్టాన్ని రాబోయే పది సంవత్సరాలకి ఫ్లడ్గానే వచ్చి డ్యామేజ్ అయితే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి ఇప్పుడు కట్టే ప్రాజెక్టుకి వేబులా కాదా అన్న దాని మీద ఒక రిపోర్ట్ని సబ్మిట్ చేసి దాన్ని వెట్టింగ్ చేసి జేఎన్టీయుని ద్వారా నేనే స్వయంగా పట్టుకెళ్ళి సీఎం గారికి అలాగే కలెక్టర్ గారికి అలాగే దానికి సంబంధించిన మినిస్టర్ సెక్రటరీ ఆధ్వర్యంలోనే కలెక్టరేట్ ఆఫీసులో సీఎం గారిని అక్కడ రప్పించి అక్కడ ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి ఫాలోఅప్ చేస్తే సీఎం గారు నవంబర్ ఇరవై ఆరో తారీఖున గవర్నర్ గారికి పంపించున్నారు డిసెంబర్ నాలుగో తారీఖు అనగా మన సోమవారం అతను సైన్ చేసి నిన్న ఆ జీవో ఆ జీవో కూడా ఇష్యూ అయ్యి నిన్న రాత్రి గవర్నర్ పాండిచ్చేరి నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి నూట ముప్పై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మీరు మా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ యూటీ పాండిచ్చేరి నుంచి పర్మిషన్స్ మేము ఇస్తూ అన్నీ అన్నీ సబ్మిట్ చేస్తున్నాం మీరు పని మొదలు పెట్టమని చెప్పేసి రాత్రి నిన్న పదిన్నర గంటలకి ఈ పేపర్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించున్నారు ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో నేను ఫాలోఅప్ చేసి ఆల్రెడీ నేను ఇందులో లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఢిల్లీ వెళ్ళినప్పుడు అధికారులు కూడా కలవడం జరిగింది కలిసినప్పుడు మీరు మేము అడిగిన పేపర్స్ అన్నీ కూడా మీరు ఇచ్చినట్టయితే ఫ్లడ్ వాళ్ళని మళ్ళీ మేము కన్సిడర్ చేస్తామని చెప్పి చెప్పుకున్నారు ఎందుకంటే ఒక చిన్న డౌట్ ఉన్నది ఇది రెండు వేల పంతొమ్మిదిలో ముందు వరకు ముందైతే డెబ్బై ఐదు పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేలాగా ఇరవై ఐదు పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టుకునేలా ఉండేది దాన్ని మన పాండిచేరి యూటీ వల్ల నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని సార్లు పది పదే సార్లు అప్రోచ్ అయ్యి వంద పర్సెంట్ ఇచ్చే విధంగా రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ చేయడం జరిగింది దాని తర్వాత మనం ఈ కిరణ్ వేడి ఆఫ్ చేయడంతో ఇప్పుడు స్కీమ్ అంతా కూడా మారిపోయి అరవై పర్సెంట్ కేంద్రం ఇచ్చేలాగా నలభై పర్సెంట్ స్టేట్లు యూటీ ఇచ్చేలాగా అని చెప్పేసి ఈ మధ్యలో ఈ నాలుగైదు సంవత్సరాల్లో మారిపోయింది దీన్ని అందుకని పాత స్కీమ్ కింద శాంక్షన్ అయింది కాబట్టి మేము పేపర్లు ఇవ్వడం లేట్ అయినా కానీ పాత స్కీమ్ కిందే ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది దానికి కన్సర్న్ మినిస్టర్ తోటి సెక్రటరీ అడిషనల్ సెక్రటరీలందరూ కూడా నాకు వాటర్ కం వాటర్ కమిషన్ చైర్మన్ తోటి కమ్ అడిషనల్ సెక్రటరీకు ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు వీరందరితోటి నాకు స్నేహం ఉంది నేను నెక్స్ట్ వీక్ త్వరలోనే ఢిల్లీ వెళ్ళి వారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వ్యాబ్స్కో ద్వారాగా ఈ వర్క్ చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది అప్పుడు ఇప్పుడు ఏ నిర్ణయం మళ్ళీ మారకుండా వందకు వంద పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బుతోటి కట్టేలాగా ఏర్పాటు చేయడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని అలాగే ఇప్పుడు కానీ ఫార్టీ పర్సెంట్ కానీ మనం పెట్టుకోమంటే రెండు వందల కోట్లు దాటి అవుతుంది ప్రజెంట్ పిఎస్ఆర్ రేట్లో ఆ నలభై పర్సెంట్కి ఎనభై కోట్లు మనం పాండిచేరి గవర్నమెంట్ పెట్టవలసిన పరిస్థితి వస్తుంది ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు కాబట్టి పాత శాంక్షన్ ప్రకారంగా పాత క్యాబినెట్ మీటింగు గత ప్రభుత్వం అనగా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నేను ఒక మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని మనం ఈ వర్క్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయడానికి క్యాబినెట్ ఎంప్రూవ్ చేసి ఇవ్వడం జరిగింది దానికంతా అన్ని ఆధారాలతోటి అన్నీ కూడా ఉన్నాయి ఈ పేపర్ని నిన్న పదిన్నరకి పంపించారు ఈరోజు కోయంబత్తూర్ చీఫ్ ఇంజనీర్ తోటి కూడా నేను మాట్లాడడం జరిగింది వారు ఈ ఫైల్ని మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేస్తారు దీని హెడ్ ఆఫీసు కోయంబత్తూరులో ఉంటుంది ఈ చీఫ్ ఇంజనీర్ కూడా మనకు తెలిసిన వ్యక్తే అందుకని దీన్ని ఫాలో అప్ చేసుకుని రాబోయే జనవరి ఎండ్ లోపలనే భారత ప్రభుత్వం ద్వారాగా ఈ పని మొదలుపెట్టేలాగా ఏర్పాటు చేయడానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తానని అది సాధిస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను